గోరుచిక్కుడు కర్రీ తయారీ విధానం అండి. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
ఒక టమాటా కట్ చేసుకున్నాను, చిన్న కొబ్బరి ముక్క, 2 స్పూన్లు పలుకులు ఫ్రై చేసినవి, 1 స్పూన్ ధనియాలు, చిన్న జాజికాయ ముక్క, ఒక చెక్క, 4 లవంగాలు, ఒక యాలకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మిక్సీ చేసుకుందాం. కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కరివేపాకు వేగనిద్దాం. పోపు వేగింది. 2 స్పూన్లు పెసరపప్పు అండి, కడిగి పెట్టుకున్నాను. 2 నిమిషాలు వేయిద్దాం. గోరుచిక్కుడు వేసుకుందాం. 2 నిమిషాలు కొంచెం మగ్గనిద్దామండి. ఆయిల్లో కొంచెం వేగితే బాగుంటుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేగింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి కలుపుకుందాం. కారం ఒక స్పూన్ వేసి బాగా కలుపుకుందాం. మసాలాలు అవి బాగా పట్టేయండి. ఇది ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక్క విజిల్కి ఉంచుదామండి. ఒక విజిల్ రానిచ్చి స్టవ్ ఆపుకుందాం. ఒక విజిల్ వచ్చిందండి, స్టవ్ ఆపేసాను. చూద్దామండి, ఉడికిపోయింది. కొద్ది ఫైనల్ టచ్ కసూరి మెతి వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి వెరైటీగా గోరు చిక్కుడు కర్రీ. టేస్ట్ చేసి చూద్దాము. చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.